నెల్లూరు జిల్లా మనబోలు పోలీస్ స్టేషన్ ను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ శనివారం తనిఖీ చేశారు సిబ్బందితో మాట్లాడారు ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని సూచించారు ఎస్పీ తనిఖీ వివరాలను డిఎస్పీ శ్రీనివాసరావు మీడియాకు వెల్లడించారు ఇందులో ఇందులో భాగంగా ఈరోజు సిబ్బందితో సార్లు ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది వారి యొక్క ఏమైనా ఫీలెన్స్ వారి అని చెప్పి అడగడం జరిగింది తెలుసుకున్నారు అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి అండర్ ఇన్వెస్టిగేషన్ పెండింగ్లో ఉన్నటువంటి కేసెస్ మీద కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వాటి త్వరితగతిన ఛార్జ్షీట్లు ఫైల్ చేయమని చెప్పి చెప్పారు అలానే రోడ్ యాక్సిడెంట్స్ హైవే ఉండటం చాలా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి దాని మీద ప్రజలకి అవగాహన కార్యక్రమాలు చేపట్టమని చెప్పి చెప్పడం జరిగింది పోలీస్ స్టేషన్ సర్కమిస్టెన్స్ శుభ్రంగా రీన్ అండ్ క్లీన్గా ఉంచుకోమని వాటర్స్ దగ్గర కూడా అంతా చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి వాటిని కూడా క్లీన్ చేయమని చెప్పడం జరిగింది ఈ యొక్క సీజర్ వెహికల్స్ ఏమైతే ఉన్నాయో అది ప్రాపర్గా డిస్ప్లే అయ్యే విధంగా వాటిపైన ఒక క్రైమ్ నెంబర్తో మెన్షన్ చేస్తూ షీట్స్ కూడా అంటించేసి అవన్నీ కనపడే విధంగా పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది పలు సూచనలు చేయడం జరిగింది ఈరోజు ఎస్పీ గారు పలు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది తర్వాత ఈరోజు ముఖ్యంగా సిబ్బందికి అధికారులు అందరూ కూడా బైకు మీద వెళ్ళేటువంటి అందరూ కూడా హెల్మెట్స్ ఖచ్చితంగా ఉండాలి అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా ఉండాలి లేకపోతే మాత్రం ఒప్పుకోనని చెప్పి సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఆ ఇన్స్ట్రక్షన్స్ ఎస్పీ గారి దగ్గర నుంచి నేను తీసుకోవడం జరిగింది